సమయం ఇది, సమాధాన సమయం, సమాధాన సమయం.
దేవుడు మన మధ్య ఉన్న దుఃఖంలో ఉంటాం, బాధలలో ఉంటాం. కానీ దేవుడు అంటున్న మాట, నేను మీ మధ్యలో నివసిస్తాను కాబట్టి సంతోషించి ఆనందించుడి అని అంటున్నారు. ఇంత గొప్ప ఆదరణ మన జీవితాల్లో, మన కష్టకాలంలో క్రీస్తు యేసు ప్రభు ఇస్తారనే ఈ ఆత్మీయ సత్యాన్ని ఈ కుటుంబం, మా ప్రియులు, మా ఆప్తులు మిస్టర్ అండ్ మిస్సెస్ సేతుపతి గారు, ప్రమీలాంటి గారు వారు తెలుసుకొని సర్వలోకం తెలుసుకోవాలని వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యని ప్రోత్సహించిన విధానాన్ని బట్టి దేవుడికి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటాం. ఈ కుటుంబం తెలుసుకున్న సత్యం మీరు కూడా తెలుసుకోవాలని యేసు అనుచరులుగా ఈరోజు మీ ముందుకు వస్తున్నాం. బాగున్నారా? ఆరోగ్యాలు బాగున్నాయా? ఎలాంటి పరిస్థితుల్లో అయినా దేవుడు మీ తోడున్నారనే ధైర్యం మీ జీవితాల్లో కలగాలని ఈ వాక్యం ద్వారా మీ ముందుకు వచ్చాం. కాబట్టి ఈ వాక్యము మీ ముందుకు రావాలని దేవుడి ద్వారా ప్రేరేపింపబడి ప్రోత్సహింపబడి సహాయపడుతున్న కుటుంబం కొరకే ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. కృపాసత్య సంపూర్ణుడైన దేవ, జీవం కలిగిన మా దేవ, సేతుపతి అంకుల్ గారిని, ప్రమీలాంటి గారిని మీ పాదాల దగ్గరికి తీసుకొని వస్తున్నాం తండ్రి. అంకుల్ గారికి లోతైన రక్షణానుభవం కొరకే ప్రార్థిస్తున్నాం, మీరు సహాయపడండి. ప్రమీలాంటి గారికి ఉన్న ప్రతి అనారోగ్యంలో మీరు ఆరోగ్యాన్ని దయచేసి మీ రక్త ప్రోక్షణలో తల్లిగారిని మీరు కడిగింపచేసి దీవించమని మేము బ్రతిమలాడుతున్నాం. ప్రవ్వా, వారికి ఇద్దరికి ఇచ్చిన బిడ్డలు, కుమార్తె సృజన గారి కొరకై, అల్లుడు రామకిషోర్ గారి కొరకై, వారి బిడ్డల కొరకై, కుమారుడు మోహిత్ కొరకై, కోడలు అభిలాష గారి కొరకై, మరొక కుమారుడు రిషి గారి కొరకై, కోడలు అపర్ణ గారి కొరకై, ఈ కుటుంబాలన్నింటినీ పేరు పేరున మీరు దీవించి ఆశీర్వదించమని ప్రవ్వా, ఏ గొప్ప ఉద్దేశంతోనైతే సహాయపడ్డారో ఆ గొప్ప ఉద్దేశం ఈ రక్షణ సువార్త ద్వారా నెరవేరులాగున మీరు సహాయపడమని మేము వేడుకుంటున్నాం. ఈ కుటుంబానికి ఈరోజు వాక్యం వింటున్న బిడ్డలకి, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి మీ ద్వారా ప్రేరేపింపబడి ఇస్తున్న వాగ్దానము, ఆజ్ఞ, సూక్తి తండ్రి, నేను వచ్చి మీ మధ్య నివసింపచేతును, సంతోషముగా నుండి పాటలు పాడుడి, ఇదే యెహోవా వాక్కు. జెకర్యా గ్రంథం 2వ అధ్యాయం 10వ వచనం ఆజ్ఞ, చర్చించుట యందును జాగ్రత్తగా ఉండుము. తిమోతి గారికి రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 13వ వచనం సూక్తి, ప్రభు అయిన యేసుక్రీస్తుని నమ్మడం అంటే ఆయన వాక్యాన్ని యథార్థంగా స్వీకరించడమే. To believe on the Lord Jesus Christ is simply to take him at his word. తండ్రి, ఈ సూక్తి మా జీవితాల్లో ఒక ఆత్మీయ మేల్కొల్పు తెచ్చి యాజ్ఞానుసారంగా జీవించి వాగ్దానాన్ని స్వతంత్రించుకునే ఆత్మీయ అనుభవంలోకి నన్ను మమ్మల్ని, ఈ వాక్యం వింటున్న బిడ్డలని, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డల జీవితాల్లో ప్రాముఖ్యంగా దేవుడు వారి మధ్య నివసించే దేవుడని వారు పాటలు పాడి ఆనందించే గొప్ప కార్యాలు ఈ కుటుంబం మిస్టర్ అండ్ మిసెస్ సేతుపతి గారు, ప్రమీల గారి జీవితంలో నెరవేర్చమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
ఈరోజు నీ నా జీవితాలు ఆలోచించాలి. We are never small in front of God. దేవుడు మన జీవితాల్లో ఉంటే మనం ఎప్పుడు బలహీనులం కాదు, ఎప్పుడు చిన్నవారు కాదు. దేవుడు, మీరు నమ్ముతున్నారో లేదో కానీ దేవుడు అసాధ్యాన్ని సాధ్యపరచగలిగిన దేవుడు అని మనం నమ్మేటప్పుడు నీ జీవితాన్ని కూడా మార్చగలిగిన దేవుడు ఆ దేవుడు ఉన్నారు అనేది ఆలోచించాలి. నెహెమ్యా గారికి ఒక అవకాశం వచ్చింది. నెహెమ్యా గారు అనుకోలేదు, నాకెందుకు లేండి ఇవన్నీ, నాకేం అవసరం అండి ఇది, నాకు ఉద్యోగం బాగుంది కదా, నేను ఇంకా రాజుకు దగ్గరలో ఉన్నాను. ఆయన తాగేదానిని ఆయన ఏం చేయాలి? ముందుగా రుచి చూడాలి. ఆయన తాగేది ముందుగా ఆయన ఏం చేయాలి? రుచి చూడాలి. నేను కంఫర్ట్గా ఉన్నాను, రాజుతో రోజు కలిసి ఉంది, నాకు ఒక సెక్యూరిటీ ఉంది, నాకు ఒక సేఫ్టీ ఉంది, అన్నీ బాగున్నాయి, నాకు ఇంకా వాళ్ళతోనేం పని అనే విధంగా ఆయన అనుకోలేదు. ఆయన కానీ అనుకోని ఉండుంటే యెరూషలేము గోడలు కట్టబడేవి కాదు. ఈరోజు నీ నా జీవితాలు ఏవి కూలిపోయి ఉన్నాయో, శాంతి సమాధానమైన గోడలు నీ జీవితాల్లో కూలిపోయాను, విశ్వాసమైన గోడలు నీ జీవితాల్లో కూలిపోయినా నిన్ను ఏర్పరచుకున్నారు అవి తిరిగి కట్టబడడానికి. హల్లెలూయా. But you need to have a purpose. నీ జీవితాల్లో ఒక పర్పస్ ఉండాలి. నా వైవాహిక జీవితంలో ఎవ్వరు జోక్యం చేసుకోవడానికి వీలేదు, దేవుడు తప్ప. నా వైవాహిక జీవితంలో ఏ భేదాభిప్రాయాలు వచ్చినా దేవుడి నందే ప్రార్థనతో వేచి చూస్తాం, దేవుడే తిరిగి కట్టే విధంగా. నా కెరియర్ విషయంలో కానీ, నాకున్న ఉద్యోగ విషయంలో కానీ, నాకు పెళ్లి కావాలి లేకపోతే వివాహ విషయాలలో కానీ, నాకు వీసా విషయాల్లో కానీ, ఏ విషయంలోనైనా దేవుడే నా జీవితంలో that purpose. You are not made to be an ordinary people. నీ నా జీవితాల్లో ఏదో సామాన్యంగా బతికి వెళ్ళిపోవడానికి, ఈ లోకంని వదిలి వెళ్ళడానికి దేవుడు నిన్ను నన్ను తయారు చేయలేదు. God had made you for a special purpose అనేది ఆలోచించాలి. మన జీవితాల్లో సజీవంగా ఉండడమే గొప్పతనం కాదు, సజీవంగా ఉండడమే గొప్పతనం కాదు, సజీవత్వంతో పాటు ఆరోగ్యంగా ఉండడం, నడవగలుగుతున్నాం, చూడగలుగుతున్నాం, కాళ్ళు చేతులు పనిచేసే విధంగా మన జీవితాల్లో ఉన్నాయి అని అంటే అది దేవుని యొక్క కృప అనేది మన జీవితాల్లో ఆలోచించాలి. మొన్న నేను 2 days back Kurnool incident జరిగింది. కర్నూలు ఇన్సిడెంట్లో జరిగినప్పుడు తండ్రి కుమారుడు చిన్న పిల్లోడు, 4-5 సంవత్సరాలు చిన్న పిల్లోడిని పట్టుకొని ఉన్నాడు. ఆ చిన్న పిల్లోడు ఆ విధంగానే తండ్రి కొడుకు ఇద్దరు కాలిపోయారు, ఇద్దరు కాలిపోయారు. ఆ బస్సులో ఉన్నవారు గాఢ నిద్రలో ఉన్నారు, బస్సులో ఉన్నవారు గాఢ నిద్రలో ఉన్నారు. బ్రతకవలసిన వారు బ్రతికి బయటపడిపోయారు. కొంతమంది బ్రతకలేని పరిస్థితుల్లో, తప్పించుకోలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు వారు అలానే ఎముకలు కూడా దొరకలేని పరిస్థితుల్లో, అంతగా బూడిదిగా అయిపోయే పరిస్థితుల్లో వారు ఉన్నారు. ఈరోజు మన జీవితాలు ఆలోచించాలి. We are here, we are here. ఈరోజు మనం ఇక్కడ ఉన్నాం.
దేవుడు ఒక ఉద్దేశం కలిగినాడు. You have a purpose. యెహోవా మాట మనము వినాలి, యెహోవా మాట వినాలి. మీరందరూ దేవుడి మాట వినాలి. దేవుడికి మహిమ తెచ్చే విధంగా మీ జీవితాలు ఉండాలి అనేది కోరిక. ఏ సేవకుడైనా, ఏ తండ్రి అయినా, ఏ తల్లైనా, ఏ భార్య అయినా, ఏ భర్త అయినా, ఎవరిదైనా కోరిక, మనం దేవుడికి మహిమ తెచ్చే విధంగా ఉండాలి, మనం అనేకులకి ఆశీర్వాదకరంగా ఉండే విధంగా ఉండాలని. నెహెమ్యా గారి జీవితాన్ని మీరు గ్రహిస్తే ఆయన he was not indifferent. నాకెందుకులే అని ఆయన ఆలోచించలేదు. నేను యెరూషలేం పట్టణానికి వెళ్తే గోడలు కడితే నాకేమొస్తుందిలే అనే విధంగా ఆయన ఆలోచించలేదు. నా దేవుడు నా ప్రజలు, నా దేవుడు నా ప్రజలు, వారి జీవితాల్లో అది అవమానకరంగా ఉంది, అది అవమానకరంగా ఉంది. వారు అక్కడ గోడలు తిరిగి కట్టబడాలి. ఆయన ఎందుకు అంత దుఃఖించాడు? ఎందుకు అంత దుఃఖించాడు? ఎందుకు ఆయనకు అంత బాధ కలిగింది? మీరు ఆలోచించారు, ఎందుకు అంత బాధ కలిగింది? దేవుడు అంత గొప్ప రీతిలో వారిని అక్కడి నుంచి ఐగుప్తు దేశం నుంచి వాగ్దానపు దేశానికి తీసుకొని వచ్చారు. దేవుడు అంత గొప్ప రీతిలో కార్యాలు చేసినప్పటికీ అక్కడ బ్రతుకుతున్న వారు, మీరు గమనించాలి, దేవుడు ఒక ఉద్దేశంతో ఐగుప్తు నుంచి ఇశ్రాయేలు ప్రజల్ని తీసుకొచ్చి ఆ ఇశ్రాయేలు ప్రజల్ని దేవుడు ఒక వాగ్దానపు దేశంలో వారిని ఉంచినప్పటికీ ఒక ఉద్దేశంతో ఆ ఉద్దేశాన్ని వారు మర్చిపోయారు. They forgot their purpose. ఆ ఉద్దేశాన్ని వారు మర్చిపోయి లోకరీతమైన జీవితాల్లో ఉంటూ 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 యెహోవా మాట వినడం వారు మర్చిపోయారు. వారు యెహోవా మాట వినటం వారు మర్చిపోయి ఏమి జరిగింది అని అంటే, అక్కడ మీరు గమనిస్తే గోడలు కూలిపోయినా వాళ్ళ బ్రతుకులు వారు బ్రతుకుతూనే ఉన్నారు. ఇది చాలా ప్రాముఖ్యమైనది, మీరు గమనించాలి. ఇక్కడ ఉన్నవారు తమ్ముడు, చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య ప్రాముఖ్యంగా మీరు గమనించాలి. వారి గోడలు అక్కడ ఉన్న పట్టణంలో ఉన్న గోడలు కూలిపోయినా వారి జీవితాలు వారు కొనసాగుతున్నాయి. బయట ప్రపంచానికి మీరు గమనించాలి, బయట ప్రపంచానికి జీవం కలిగిన దేవుడు అంటారే, కానీ వీరు గోడలు కూలిపోయాయి, ఏంటిది ఇది, ఇంత బలహీనులా, లేకపోతే ఇంత భయం లేని వారా, లేకపోతే వీరు ఇంత అవమానకరమైన పరిస్థితుల్లో బ్రతుకుతున్నా వారు వెళ్ళిపోతున్నారు. ఏంటిదంటే వారికి అలవాటైపోయింది. కూలిపోయిన గోడలలో బ్రతకడము వారికి అలవాటైపోయింది. ఈరోజు మన జీవితాన్ని ఒక్కసారి మనం ప్రశ్నించుకోండి. ఇక్కడ ఉన్నవారు ఒక్కసారి మీరు ఆలోచించండి. మనకు అలవాటైపోయాయి. చర్చికి రావడం అలవాటైపోయింది, ప్రార్థన ఏదో చేశామంటే చేయడము అనేది అలవాటైపోయింది, బైబిల్ని చేతిలో పట్టుకోవడం రావడం అలవాటైపోయింది. కానీ జీవించడం ఎప్పుడు నేర్చుకుంటున్నాం? ప్రార్థన చేస్తున్నాం, కుటుంబంలో శాంతి కొరకు ఎప్పుడు ప్రయాసపడుతున్నాం? We are used to live like that. మనకు అలవాటైపోయింది. ఎవడేమైతే నాకేంటిదిలే, నాకెందుకులే అనే విధంగా ఆలోచించే బ్రతుకులుగా మనం మారిపోయాం. కానీ ఇక్కడ మీరు గమనిస్తే నెహెమ్యా గారు ఆ విధంగా ఆలోచించలేదు. వారికి అలవాటయింది, కానీ నేను ఆ విధంగా ఆలోచించాను. వారు దేవుడి యొక్క ఉద్దేశాన్ని మర్చిపోయారు, వారు దేవుడి యొక్క మాట వినడం వారు నిర్లక్ష్యం చేశారు. కానీ నేను మాత్రం ఆ విధంగా చేయను. దేవుడు నాకు ఇచ్చిన ఉద్దేశాన్ని నేను నెరవేరుస్తాను. నేను యెరూషలేం పట్టణానికి వెళ్తాను.
ఆయనకున్న కంఫర్ట్ జోన్ మీరు ఆలోచించాలి. ఇక్కడ ఉన్న ప్రియులారా మీరు ఆలోచించాలి. ఆయనకున్న సుఖ సౌకర్యాలతో ఉన్న జీవితాన్ని ఆయన వదిలి ఆయన యెరూషలేం పట్టణానికి వెళ్ళినట్టు మనం గమనించగలం. ఈరోజు ఎంతమంది ఈరోజు ఇక్కడ ఉన్నవారు మీరు ఆలోచించాలి. మనం ఇతరుల కొరకు ప్రార్థించే మనస్సు, దేశం కొరకు ప్రార్థించి ఉపవాసం ఉండి కన్నీరు గార్చే మనస్సు ఎంతమందికి మన జీవితాల్లో కలిగి ఉన్నామనేది ఆలోచించాలి. నేను ఒక సంఘ కాపరికి గురించి నేను చెప్పాలి అని అంటే, ఎవరైనా సంఘ కాపర్ల గురించి ఆలోచించి మీరు ఒక్కసారి ఆలోచించండి. మీ సొంత వారు మిమ్మల్ని మర్చిపోతారేమో, మీ సొంత వారు మీ కొరకు ప్రార్థన చేయడం మర్చిపోతారేమో, మీ సొంత వారు మీరు తిట్టి లేకపోతే ఒక చిన్న మాట లేకపోతే పలకరించకపోయినా మీతో మాట్లాడడం మానివేస్తారేమో. కానీ మీ సంఘ కాపరిని మీరు ఎన్ని అన్నా, మీ సంఘ కాపరితో మీరు పలకరించకపోయినా సంఘ కాపరి మాత్రం మీ కొరకు ప్రార్థించే వ్యక్తిగానే ఉంటాడు. హల్లెలూయా. అది దేవుని సేవకుడి యొక్క గొప్ప లక్షణం. ఇక్కడ మీరు గమనిస్తే నెహెమ్యా గారి జీవితాల్లో ఒక అవకాశం వచ్చింది, ఆయన యెరూషలేముకి వెళ్ళారు. మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైతే మనకు అవకాశం వస్తుందో, ఇక్కడ ఉన్నవారు ఎప్పుడైతే మనకు అవకాశం వస్తుందో ఆ అవకాశానికి ఎదురుగా వ్యతిరేకత మన జీవితాల్లో వస్తుంది. అవకాశం రాగానే ఏమొస్తుంది? వ్యతిరేకత మన జీవితాల్లో వస్తుంది. ఇక్కడ కూడా సన్బలాత్ ఇంకా తోబియా అనే రూపంలో నెహెమ్యా గారికి ఏం కలిగింది? వ్యతిరేకత కలిగింది. వ్యతిరేకత కలిగింది. ఎవరు సన్బలాత్ తోబియా అంటే అక్కడ యెరూషలేం పట్టణంలో నివసించేవారు, మన వాళ్ళే, బయట వాళ్ళు కూడా కాదు, మన వాళ్ళే. ఆ మన వాళ్ళు ఏమి చేస్తున్నారంటే చూడండి, నెహెమ్యా గ్రంథం 4వ అధ్యాయం 3వ వచనం చదవండి.
మరియు అమ్మోనీయుడైన టోబియా అతని యొద్దన ఉండి వారు కట్టిన దాని పైకి ఒక నక్క ఎగిరినట్టయినా వారి రాతి గోడ పడిపోవుననెను.
ఏమిగిరినాయన? నక్క. ఎవరంటున్నారు ఈ మాట? సొంతోడే, బయటోడు కాదు. బయటోడు అంటే జవాబు ఇవ్వచ్చు, బయటోడు అంటే ఏదైనా మాట్లాడచ్చు. ఎవడంటున్నాడు? సొంతోడే. ఏమంటున్నాడు? నువ్వు గోడ కడుతున్నావు, ఒక నక్క ఎగురితే ఆ గోడ కూలిపోతుంది అని అంటున్నాడు. ఈరోజు నీ జీవితాల్లో నేను చెప్పే మాట, దేవుడు ఒక ఉద్దేశం మనం నెరవేర్చే ప్రయత్నంలో, ప్రయాసంలో, ప్రార్థనలో మనం ఉన్నప్పుడు, ఇది గుర్తుపెట్టుకోవాలి, ప్రయత్నంలో, ప్రయాసంలో, ప్రార్థనలో దేవుడు ఒక ఉద్దేశం నెరవేర్చడంలో మనం ఉన్నప్పుడు వ్యతిరేకత మన జీవితాల్లో వస్తుంది అనేది గుర్తుపెట్టుకోవాలి. ఆ వ్యతిరేకత ఎక్కడి నుంచో కాదు, సొంత వారి దగ్గర నుంచి ఆ వ్యతిరేకత మన జీవితాల్లో వస్తుంది అనేది ఆలోచన. వాడు కట్టట్లేదు, కట్టేవాడిని ఏం చేస్తున్నాడు? చెడగొడుతున్నాడు. కట్టవలసిన వాళ్ళు కట్టట్లేదు. ఎక్కడో నుంచి నెహెమ్యా గారు వచ్చి ప్రయాసపడుతుంటే, ప్రార్థన, ఉపవాస ప్రార్థన చేస్తుంటే, ప్రయత్నిస్తుంటే ఆయన ఏం చేస్తున్నాడు? నక్కెగిరినా కూడా కూలిపోతున్నాడు. ఈరోజు నీ జీవితంలో నీ ఉద్దేశాన్ని నువ్వు తెలుసుకుంటే, దేవుడు నిన్ను ఎందుకు ఈ లోకంలో ఇంకా సజీవుడిగా ఉంచారు అనేది ఒక ఉద్దేశాన్ని నువ్వు తెలుసుకొని నువ్వు దాని కొరకు ప్రయత్నించి ప్రయాసపడి బలంగా ప్రార్థిస్తుంటే తప్పనిసరిగా మన జీవితాల్లో వ్యతిరేకత అనేది వస్తుంది. ఎందుకంటే వీరికి కూలిపోయిన వాటిల్లో బ్రతకడం అలవాటైపోయింది, కూలిపోయిన వాటిలో బ్రతకడం అలవాటైంది, పాపంలో దేవుడికి వాక్యానికి వ్యతిరేకంగా జీవించడం వీరికి అలవాటైపోయింది. కానీ నెహెమ్యా గారికి అలవాటు కాలేదు. నెహెమ్యా గారికి అలవాటు కాలేదు. ప్రపంచమంతటికి అవమానకరంగా యెరూషలేం పట్టణం కనపడుతుంటే నెహెమ్యా గారు తట్టుకోలేకపోతున్నారు. ఇదేంటిది, ప్రపంచానికి బయట వారికి అంతా మనం దేవుని యొక్క పట్టణం ఇంత భయంకరంగా ఉంది, అవమానకరంగా ఉంది, తిరిగి తిరిగి కట్టబడాలి అని నెహెమ్యా గారు ప్రయత్నిస్తుంటే సొంత వాడు వచ్చి ఏమంటున్నాడంటే నక్కెగిరినా కూడా ఇది కూలిపోతుంది. ఎంతమంది మనం నిరాశ నిస్పృహలో ఉన్నవారు ఉన్నాం? ఎంతమంది మనం ప్రార్థన చేసి వేచి చూసే వారంగా మనం ఉన్నాం? ఒక్కసారి ఆలోచించండి. మనం ప్రార్థన చేస్తాం, వెంటనే అవ్వాలనే ఆలోచన తప్ప దేవుడి యందు వేచి చూడాలి, సరైన సమయంలో దేవుడు మహిమ పొందుకునే విధంగా మనకి కూడా దేవుడి నామాన్ని బట్టి మనకు కూడా ఒక మహిమ కలిగే విధంగా దేవుడు మనల్ని దీవిస్తారనే విశ్వాసము అనుభవంలో ఎంతమంది మనం జీవిస్తున్నాం? ఒక్కసారి ఆలోచించండి. మన జీవితాలు we forgot the purpose why we are here. మనం మర్చిపోయాం మనం ఎందుకు మనం ఈ లోకంలో ఉన్నాం. మనం మర్చిపోయాం మన జీవితాల్లో ఎందుకు దేవుడు మనల్ని జతపరచారు. మనం మర్చిపోయాం దేవుడు ఎందుకు మనం పిలిచారు. మనం మర్చిపోతున్నాం దేవుడు ఎందుకు నాకు రక్షణ అనుభవంలో నడిపిస్తున్నారు, ఎందుకు నేను రక్షణ పొందాను అనేది మనం మర్చిపోతున్నాం. క్రైస్తవుడుగా మనం పేరు పిలిపించుకుంటున్నాం కానీ క్రీస్తు వలె మనం జీవిస్తున్నాం అనేది ఆలోచించాలి. మీరు బాప్తిజం తీసుకుంటే what is your purpose? You came to know God. దేవుణ్ణి నువ్వు తెలుసుకున్నావు, దేవుడి యొక్క ప్రేమను నువ్వు తెలుసుకున్నావు, దేవుడు ఎంత గొప్పవారు అనేది తెలుసుకున్నావు, దేవుడికి నీ పట్ల ఒక ప్రణాళిక ఉంది, ఒక ఉద్దేశం ఉంది అనేది నువ్వు తెలుసుకున్నప్పుడు never forget that purpose in your life. Never forget. నువ్వు మర్చిపోకుండా నువ్వు జీవించు, దేవుడు నిన్ను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. యెహోవా మాట నువ్వు వినాలి అనేది గమనించాలి. వ్యతిరేకత వచ్చింది, వ్యతిరేకత వచ్చింది, కానీ ఆ వ్యతిరేకత, ఆ క్రిటిసిజం నెహెమ్యా గారిని నడిపించలేదు. మీరు గమనించాలి. ఆ క్రిటిసిజం కానీ, ఆ వ్యతిరేకత కానీ, ఆ విమర్శలు కానీ, ఆ వ్యతిరేకత కానీ నెహెమ్యా గారిని ముందుకు నడిపించలేదు. నెహెమ్యా గారిని ముందుకు నడిపించింది జీవం కలిగిన దేవుడే అనేది గ్రహించాలి. నెహెమ్యా గారు సోషల్ మీడియా లేని కాలంలో ఎంత వ్యతిరేకత అనుభవించారు, ఎంత వ్యతిరేకత. అక్కడ అన్న మాట, నువ్వు గోడ అయితే కడతానికి ప్రయత్నిస్తున్నావు కానీ ఆ గోడ మీద నక్క ఎగురితే కూడా గోడ కూలిపోతుంది అనే వ్యతిరేకత, అనే విమర్శ వారిని నడిపించలేదు, కేవలం దేవుడే నడిపించారు. ఈరోజు ఇక్కడ ఉన్న వారిని నా జీవితాలు ఆలోచించారు. విమర్శిస్తారు, మనకు వ్యతిరేకత వస్తుంది, సేవలో కానీ వివాహంలో కానీ మన సొంత వారే మనల్ని విమర్శిస్తుండొచ్చు, సొంత వారే మనల్ని వ్యతిరేకిస్తుండొచ్చు. But what is leading you, what is guiding you? నిన్ను ఏది నడిపిస్తుంది, నిన్ను ఏది నడిపిస్తుంది, నీ మానసికంగా నీ తలంపులు ఏవి నిన్ను నడిపిస్తున్నాయి? విమర్శల, వ్యతిరేకతన, లేకపోతే జీవం కలిగిన దేవుడా అనేది ఒక్కసారి ఆలోచించాలి. ఈ బుక్ అంతట్లో మీరు గ్రహిస్తే నెహెమ్యా గారు గోడలు కట్టడానికే కాదు వచ్చింది. నెహెమ్యా గారు గోడలు కట్టడానికే కాదు, నెహెమ్యా గారు దేవుని బిడ్డల యొక్క జీవితాలు కట్టడానికి వచ్చారు. హల్లెలూయా. నెహెమ్యా గారు ఏం చేశారు? దేవుని బిడ్డల యొక్క జీవితాలు కట్టడానికి వచ్చారు. గోడలు కట్టడానికి రాజుని పర్మిషన్ అడిగి, అయ్యా మా గోడలు కూలిపోయాయని ఆయనకున్న ఆ సంబంధంతో రాజుతోని, అయ్యా గోడలు కూలిపోయాయా, మీ మనుషులను పంపించి ఏదైనా సహాయం చేసి కట్టియండి అంటే అనొచ్చు. నో, నెహెమ్యా గారికి ఉన్న ఒక ఉద్దేశం గోడలే కాదు, ఇశ్రాయేలు ప్రజలు దేవుడు మాట వినే విధంగా వారు తిరిగి కట్టబడాలి. మీరు గ్రహిస్తే ఈ అధ్యాయంలో అంతట్లో మీరు గ్రహిస్తే నెహెమ్యా గారు ఎప్పుడైతే గోడలు కట్టారు, ఎప్పుడైతే వారి జీవితాల్లో ఎంత వ్యతిరేకత వచ్చిందంటే, గోడలు కట్టడానికి వచ్చిన నెహెమ్యా గారి జీవితంలో మీరు గ్రహించాలి, గోడలు కట్టడానికి వచ్చిన నెహెమ్యా గారి జీవితంలో మనుషుల మధ్య మనుషులు గోడలు కట్టే పరిస్థితి తీసుకొచ్చాడు సాతానుడు. ఏం తీసుకొచ్చాడు సాతానుడు? మనుషులకి మనిషి మధ్య గోడలు కట్టే ప్రయత్నం సాతానుడు తీసుకొచ్చాడు. కానీ నెహెమ్యా గారు ఊరుకోలేదు. నెహెమ్యా గారు ఊరుకోలేదు. నెహెమ్యా గారు ఎంత గొప్ప రీతిలో వారి ఉపవాస ప్రార్థన ఫలితం, వారు వేచి చూసిన ప్రార్థన ఫలితం ఎంతగా ఉంది అనంటే ఏ సాతానుడు కూడా ఏ గోడ కట్టలేకపోయాడు. నెహెమ్యా గారికి ఉన్న పర్పస్తో ఎక్కడికైతే వచ్చారో ఆ పర్పస్లో యెరూషలేం పట్టణం గోడలు కట్టబడ్డాయి. హల్లెలూయా. ఈరోజు నీ నా జీవితాల్లో ఆలోచించాలి. మనుషులు మీ మధ్య గోడలు కట్టడానికి, భేదాభిప్రాయాలు మనస్పర్ధాలు తీసుకొని రావడానికి, సాతానుడు తల్లిదండ్రులు బిడ్డల మధ్య మనస్పర్ధాలు భేదాభిప్రాయాలు, భార్య భర్తల మధ్య మనస్పర్ధాలు భేదాభిప్రాయాలు, అవి పెద్ద పెద్ద మనస్పర్ధాలు పెద్దవి కూడా కావు, చిన్న చిన్న భేదాభిప్రాయాలు మనస్పర్ధాలు తీసుకొచ్చి దాన్ని ఏదో మనం ఊహించుకునే విధంగా సాతానుడు తీసుకొని వస్తాడు. అలాంటి విమర్శలు, అలాంటి వ్యతిరేకత, అలాంటి గోడలు మన జీవితాల్లో కట్టబడకుండా ఉండాలి అని అంటే నెహెమ్యా గ్రంథం 8వ అధ్యాయం, నెహెమ్యా గ్రంథం 8వ అధ్యాయం 10వ వచనం.
మీరు దుఃఖపడకుడి, యెహోవా యందు ఆనందించుట వలన మీరు బలమొందుదురు.
మీరు దుఃఖపడకూడదు. మీరేం కావద్దు? దుఃఖపడకండి. మీరు దుఃఖపడకండి. యెహోవాందు ఆనందించుట వలన మీకు, హల్లెలూయా. ఈరోజు ఎవరైనా దుఃఖంలో ఉంటే, ఇక్కడ ఉన్నవారు ఎవరైనా మీరు దుఃఖంలో ఉంటే నెహెమ్యా గారి జీవితాన్ని ఒక్కసారి ఆలోచించండి. ఆయనకు అవసరం లేదు, యెరూషలేం పట్టణానికి వచ్చే అవసరమే లేదు. ఆయన జీవితమైన సాఫీగా గడుపుకోవచ్చు. కానీ ఆయన యెరూషలేం పట్టణానికి వచ్చాడు. యెరూషలేం పట్టణంలో ఉన్న నివసిస్తున్న దేవుని బిడ్డలుగా ఉన్న వారి జీవితాలు తిరిగి కట్టబడాలి. దేవుడి నామానికి మహిమ చెందే విధంగా యెరూషలేం పట్టణపు ఏ అవమానమైతే యెరూషలేం పట్టణం కూలిపోయిన గోడలు బట్టి కలుగుతుందో ఆ అవమానం తొలగించి ఆ గోడలు తిరిగి కట్టబడాలనే విధంగా వారి జీవితాల్లో నిరాశ వచ్చింది, వారి జీవితాల్లో దుఃఖపడే పరిస్థితులు వచ్చిన నెహెమ్యా గారు గోడలు కట్టడానికి ప్రాముఖ్యమైన కారణం ఆయన యెహోవా యందు ఆనందించాడు కాబట్టి ఆయన ఏం పొందుకున్నాడు? బలం. అందరం చదువుదాం ఒకసారి, అందరం చదువుదాం. మీరు దుఃఖపడకుడి, యెహోవా యందు ఆనందించుట వలన మీరు బలము పొందు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు మన జీవితాల్లో ఏ గోడలు కట్టాలని ఆశ కలిగి ఉన్నాం? మన జీవితాల్లో కుటుంబంలో కూలిపోయినవి ఏంటివి? కుటుంబంలో కూలిపోయినవి ఏంటి? మన జీవితాల్లో మనకి ఆ కూలిపోయిన జీవితాల్లో అలవాటైపోయినవి ఏంటిది? ఒక్కసారి ఆలోచించండి. We are used to live like that. బయట ప్రపంచానికి తెలుస్తుంది మనం తాగుబోతులుగా తిరుగుతున్నాం, మనకు ఆ సిగ్గు రావట్లేదు. మన కుటుంబాలు కొట్లాడుకుంటూ ఉండే పరిస్థితులు ఉన్నప్పుడు బయట ప్రపంచానికి తెలుస్తున్నాయి, వీళ్ళు జీవం కలిగిన దేవుని బిడ్డలు అంటారు, భార్యాభర్తలు ఈ విధంగా ఉన్నారే, వీళ్ళు తోబుట్టుల మధ్య ఐక్యత లేదు, దేవుని మనోహరము మేలు అనే వాక్యం చెప్తుంది గారు వీరి మధ్య ఐక్యత లేదు అనే విధంగా ఆలోచిస్తున్నప్పుడు, ఆ వ్యతిరేకత మన జీవితాల్లో వచ్చినప్పుడు never forget the purpose, never forget the purpose what God has for you. దేవుడు నీ జీవితంలో ఒక ఉద్దేశంతో ఈ లోకానికి తీసుకొచ్చారు. నువ్వు ఆయన మాట వినగలిగితే, ఆయన మాట నువ్వు వినగలిగితే, దేశమా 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 యెహోవా మాట వినుము. ఆయన మాట నువ్వు వినగలిగితే కూలిపోయిన గోడలన్నీ నీ జీవితాల్లో కట్టబడనుగాక. ఆమేన్. ఏ గోడలైతే మీ వైవాహిక జీవితంలో కూలిపోయాయి, ప్రేమ, శాంతి, సమాధానం, సంరక్షణ గోడలు కూలిపోయాయి, నీ జీవితంలో ఉన్న రక్షణను కోల్పోయినా తిరిగి కట్టగలిగిన దేవుడు నీ జీవం కలిగిన దేవుడు. ఆ కార్యం నీ జీవితాల్లో దేవుడు చెయ్యునుగాక. ఈరోజు మన జీవితాలు ఆలోచించాలి. What is your purpose in your life? నీ జీవితంలో ఉన్న ఉద్దేశం ఏంటి? ఎప్పుడైనా వాక్యం బైబిల్ తెరిచి దేవుడిని అడిగావా? దేవుడిని అడిగావా నీకున్న ఉద్దేశం? దేవా నా పట్ల నీకున్న ఉద్దేశం ఏంటి? నువ్వు ఇదాగనే వచ్చావు అలాగనే వెళ్ళిపోవడం అనేది కాదు. దేవుడు ప్రతి మనిషి, మీరు బైబిల్లో ఎవరినైనా చూడండి, బైబిల్లో ఎవరినైనా చూడండి, వారు గొప్పవారు కాదు, గొప్పవారు కాదు. ఎక్కడ కూడా బలవంతులు, గొప్పవారుగా ఉన్నవారు, డబ్బున్నవారుగా ఎవ్వరు కాదు. అందరూ చిన్న స్థాయి నుంచి ప్రారంభమై దేవుడు అద్భుత రీతిలో వారిని ఆశీర్వదించారు. దేవుడు ఒక వేశ్యని వాడుకున్నారు. దేవుడు ఒక వేశ్య జీవితాన్ని దేవుడు మార్చిన దేవుడు. మీరు గమనిస్తే ఒక గొర్రెల కాపరిగా ఉన్న వ్యక్తిని రాజుగా చేసిన దేవుడు, అంత గొప్ప దేవుడు. ఒక దొంగని పరదేశిలో మొట్టమొదటిగా ప్రవేశింపజేయగలిగిన దేవుడు మన దేవుడు.
God has a purpose for everybody. ఈ వాక్యం ఈరోజు నువ్వు వింటున్నావు అంటే there is a purpose. నువ్వు యెహోవా మాట వినట్లేదేమో, నిన్ను నువ్వు ప్రశ్నించుకో. దేవుడు నీకున్న ఉద్దేశాన్ని నువ్వు మర్చిపోతున్నావేమో, నీకున్న ఉద్దేశం నువ్వు గ్రహించిన ప్రార్థన చేసి నువ్వు వేచి చూడట్లేదేమో. దేని కొరకైతే నువ్వు ఉపవాసం చేస్తున్నావు, దేని కొరకైతే నువ్వు బలంగా ప్రార్థిస్తున్నావో, వేచి చూచే ఆత్మీయ అనుభవంలో నువ్వు లేవేమో. ఒక్కసారి నీకు కొంచెం వ్యతిరేకత, కొంచెం నీకు విమర్శలు కలిగితే నువ్వు దేవుడి నుంచి దూరమయ్యే పరిస్థితి, నిరాశ నిస్పృహలోకి వెళ్ళే పరిస్థితుల్లో నువ్వు వచ్చేస్తున్నావేమో. కానీ ఒక్కసారి ఆలోచించండి, నువ్వు దుఃఖపడకుడి, యెహోవా యందు ఆనందమే నీకు బలము అవ్వునుగాక. ఆ కార్యము చేయగలిగిన దేవుడు ఈరోజు నీ జీవితాల్లో ఉన్నారు అనేది గమనించాలి. ఎప్పుడైతే మనకు ఒక ఉద్దేశం తెలుస్తుందో మన జీవితాల్లో ఒక ప్రయారిటీ కూడా మన జీవితాల్లో ఉంటుంది అనేది ఆలోచించాలి. మన జీవితాల్లో ఉద్దేశం ఉన్నప్పుడు there are certain priorities in our life. కొన్ని ప్రయారిటీస్ ఉండాలి మన జీవితాల్లో. ప్రయారిటీస్ మనం మర్చిపోతే ఉద్దేశం మన జీవితాల్లో నెరవేరదు. కాబట్టి నాతో పాటు ఎస్తేరు గ్రంథం 4వ అధ్యాయం 13వ వచనం 14వ వచనం.
మొర్దెకై ఎస్తేరుతో ఇట్లు ప్రత్యుత్తరమిచ్చి, రాజనగరిలో ఉన్నంత మాత్రము చేత యూదులందరికంటే నీవు తప్పించుకొందువని నీ మనస్సులో తలంచుకొనవద్దు. నీవు ఈ సమయమందు ఏమీ మాట్లాడక మౌనముగా ఉన్న ఎడల యూదులకు సహాయమును విడుదలయు మరి ఒక దిక్కు నుండి వచ్చును గాని నీవును నీ తండ్రి ఇంటి వారును నశించుదురు. నీవు ఈ సమయమును బట్టియే రాజ్యమునకు వచ్చితివేమో ఆలోచించుకొనుమని చెప్పుమనెను. అప్పుడు ఎస్తేరు మొర్దెకైతో మరలా ఇట్లనెను, నీవు పోయి షూషనునందు కనబడిన యూదులనందరినీ సమాజ మందిరమునకు సమకూర్చి నా నిమిత్తము ఉపవాసముండి 3 దినములు అన్నపానములు చేయకుండుడి.
అప్పుడు ఎస్తేరు
నేనును నా పనికత్తెలను కూడా ఉపవాసముందుము. ప్రవేశించుట న్యాయ వ్యతిరేక్తంగా ఉన్నను నేను రాజునొద్దకు ప్రవేశించుదును.
నేను రాజు యొద్దకును ప్రవేశించు. రెండో విషయం, the priority in our life. మన జీవితంలో మనకు ప్రాముఖ్యమైనవి ఏంటివి అనేది కొన్నిసార్లు ఆలోచించాలి. నెహెమ్యా గారు ఉపవాస ప్రార్థన చేసుకున్నారు. వారికి ఉన్న పర్పస్ వారు తెలుసుకున్నారు. ఎంత వ్యతిరేకత అవకాశం కలిగినప్పుడు, ఎంత వ్యతిరేకత వారి జీవితాల్లో వచ్చినప్పటికీ అది వారు నెరవేర్చారు. వాళ్ళు ఇండిఫరెన్స్ చూపెట్టకుండా వారు నెరవేర్చారు. యెహోవా అందే బలము వారు గమనించారు. ఎస్తేరు గ్రంథంలో మీరు గమనిస్తే, నేను చాలా క్లుప్తంగా చెప్తాను. ఎస్తేరు గ్రంథంలో గమనిస్తే దేవుడు అనే మాట ఎక్కడ ఉండదు. దేవుడు అనే మాట ఎక్కడ ఉండదు. ఎస్తేరు గ్రంథంలోనే ఇండియా అనే మాట ఎస్తేరు గ్రంథంలోనే రాయబడింది. ఈ రాజు అంతగా వ్యాపించాడు, అంత బలమైన రాజుగా ఎస్తేరు ఒక అనాథగా ఉంది. తన అంకుల్గా ఉన్న మొర్దెకై గారు ఎస్తేరు గారిని పెంచుతూ వచ్చారు.
ఇక్కడ ఈ ఎస్తేర్ గ్రంథం అంతట్లో మీరు గమనిస్తే there is God's plan. దేవుడి యొక్క హస్తము, దేవుడి యొక్క ప్రణాళిక, దేవుడి యొక్క ఉద్దేశము ఇక్కడ ఉన్నట్టు మనం గమనించగలుగుతాం. అంత గొప్పగా దేవుడి యొక్క ఉద్దేశము ప్రతి మనిషి జీవితంలో ఉన్నప్పుడు, ఒక అనాథగా ఉన్న ఎస్తేరు జీవితంలో అక్కడ దేశపు రాజుగా అయ్యే ఒక అవకాశం దేవుడు కలిగించినప్పుడు, ఎస్తేరు జీవితంలో దేవుడు ఎందుకు ఎస్తేర్ని రాజుగా చేశారు అనే ఒక ఉద్దేశాన్ని నెరవేర్చే ఒక అవకాశం తన జీవితాల్లో కలిగింది. ఆ అవకాశం తన జీవితాల్లో కలిగినప్పుడు మీరు ఒక్కటి గుర్తుపెట్టుకో, ఎప్పుడైతే ఒక అవకాశం, ఒక ఆపర్చునిటీ మన జీవితాల్లో వస్తుందో, సాతానుడు మన జీవితాల్లో తీసుకొచ్చే ఒక గొప్ప అబద్ధం ఏంటిది అని అనగా, ఫస్ట్ కన్ఫ్యూజన్ తీసుకొస్తాడు, నెక్స్ట్ భయాన్ని తీసుకొని వస్తాడు. ఫస్ట్ ఏం తీసుకొస్తాడు? కన్ఫ్యూజన్, నెక్స్ట్ భయాన్ని తీసుకొస్తాడు. అయోమయమైన పరిస్థితి, భయాన్ని ఎస్తేర్ లాంటి స్త్రీ భయపడిపోయింది. నేను రాజు దగ్గరికి వెళ్ళకూడదు, రాజు దగ్గరికి వెళ్తే ఆయన అనుమతి లేకుండా నేను రాజు దగ్గరికి వెళ్తే మంచిది కాదని చెప్పి ఒక అవకాశం వచ్చినప్పుడు తన జీవితాల్లో సాతానుడు ఒక భయాన్ని, ఒక అయోమయాన్ని సాతానుడు తీసుకొని వచ్చినప్పుడు దేవుడు మొర్దెకై గారి ద్వారా మాట్లాడాడు. దేవుడు మొర్దెకై గారు, నువ్వు ఇదే దానికోసం, ఈ పర్పస్ కోసమే నువ్వు ఉన్నావేమో, ఈ పర్పస్ కోసమే నువ్వు రానివయ్యావేమో, నువ్వు కాకపోతే దేవుడు ఇంకొకరిని ఏర్పరచుకుంటారనే మాట అన్నప్పుడు ఇక్కడ ఉన్నవారు మన జీవితాల్లో ఆలోచించాలి. ఎప్పుడైతే మన జీవితాల్లో భయం అనేది ప్రవేశిస్తుందో, ఆ భయము మనకి నేర్పించేది ఏంటిదంటే, ఆ సమస్యని మనం అడ్రస్ చేయొద్దు, ఆ సమస్యని మనం పట్టించుకోకూడదు, వేరోళ్ళు చూసుకుంటారులే, వేరే వాళ్ళు చూసుకుంటారులే, మనకెందుకులే మనకెందుకులే అనే ఆలోచన మన జీవితాల్లో సాతానుడు తీసుకొని వస్తాడు. ఇక్కడ కూడా ఎస్తేరు జీవితంలో మీరు గ్రహిస్తే, అయ్యో నేను రాజును అడిగితే ఏమైపోతుందో, మళ్ళీ ఏమన్నా నాకు జరుగుతుంది, ఎందుకులే ఆయన దగ్గరికి వెళ్ళడం అనే ఆలోచన వచ్చింది. తనకున్న ఆలోచన, నేను అందరు యూదులంతా ఉపవాస ప్రార్థనలు చేస్తున్నారు కదా, నేను ఆ విధంగా చేయకపోతే ఏమవుతుందిలే అనే ఆలోచన తన జీవితాల్లో వచ్చింది. కానీ ఇక్కడ మనం ఆలోచించవలసింది, మన జీవితాల్లో రెండు విషయాలు మీరు గుర్తుపెట్టుకోండి. భయము కానీ విశ్వాసం కానీ, ఈ మాట గుర్తుపెట్టుకోవాలి. భయము కానీ విశ్వాసం కానీ కోరుకునేది ఏంటిదంటే, మనము చూడని దానిని నమ్మడము. ఈ రెండు కోరుకుంటాయి. ఏం కోరుకుంటాయి? భయము కానీ విశ్వాసం కానీ మనం చూడని దానిని నమ్మేటట్టు అవి కోరుకుంటాయి. ఈరోజు నీవు నేను ఏం ఎంచుకుంటున్నాం అనేది ఆలోచించాలి. భయాన్ని ఎంచుకుంటే మన జీవితాలు ఏదైతే జరగదో అది జరిగిపోతుందని మనం మనల్ని నమ్మేటట్టు భయము చేస్తుంది. సేమ్ థింగ్ విశ్వాసం, ఏదైతే జరగలేదో అది జరుగుతుంది తప్పనిసరిగా అనేది మన జీవితాల్లో మనము ఎంచుకుంటాం. అందుకే యోబు భక్తుడు 3వ అధ్యాయంలో అన్న మాట, నేను దేని కొరకైతే భయపడ్డానో అదే నా జీవితంలో జరిగింది అని. ఈరోజు నీ నా జీవితాలు ఆలోచించా, what you are choosing, what is your priority? నీ జీవితంలో ఉన్న ప్రయారిటీస్ ఏంటిది? మన జీవితంలో విశ్వాసానికి మనం ప్రాథమికమైన స్థానం ఇచ్చామా? The first place, the first priority is God అనేది మన జీవితాల్లో మనం ఇచ్చామా? కొంతమంది జీవితాల్లో మీరు గమనించండి, భార్య ప్రయారిటీ ఉండదు, భర్త ప్రయారిటీ ఉండదు మన జీవితాల్లో, బిడ్డల ప్రయారిటీస్ మన జీవితాల్లో ఉండకుండా మనం స్నేహితులకి, అలవాట్లకి, ఫోన్స్కి, పలానా పలానా వాటికి మనం ప్రయారిటీస్ ఇచ్చే విధంగా ఉంటాయి. బట్ your first priority, నీ జీవితంలో the first priority in every human's life should be the living God అనేది మన జీవితాల్లో గ్రహించాలి.
Praise the Lord. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, మేము ఈ టీవీ పరిచర్యని ఎందుకు ప్రారంభించాం, ప్రాముఖ్యంగా తండ్రి అయిన నాన్నగారు, కీర్తిశేషులైన నాన్నగారు జోషన్న గారు ఎందుకు ప్రారంభించారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు ఏ ధైర్యమైతే వారు చేసి టీవీ కార్యక్రమాల్ని ప్రారంభించారు, మన రక్షకుడైన యేసు ఉన్నారని, విశ్వాసులైన మీరు ఉన్నారనే ధైర్యంతోనే ఈ టీవీ కార్యక్రమాలని మేము కొనసాగిస్తున్నాం గత సంవత్సరాలుగా. ఇక ముందు కూడా మేము కొనసాగించాలి అని అంటే మీలో విశ్వాసులైన మీరు, ప్రేరేపింపబడ్డ వారు మీరు, వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు జోషన్న గారివి, పాయింట్ వైజ్ ధ్యానాలు జాన్ స్పర్జన్ గారివి, హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ ధ్యానాలు భక్త్ సింగ్ నావి కొనసాగేటట్టు మీరు ప్రేరేపింపబడితే, మీరు సహాయం చేసి మీరు నేరుగా నాతోని మాట్లాడవచ్చు. నాతో మాట్లాడి మాకు సహాయం చేయాలనేది నా మనవి. కాబట్టి మీరందరూ ఏ భారమైతే, సేవా భారమైతే నాన్నగారు గత 40 సంవత్సరాలుగా ముందుకు కొనసాగించారు, ఇప్పుడు యవనస్తులమైన మా అన్నగారు జాన్ స్పర్జన్ గారు మాపై ఉంది. కాబట్టి మీరు కూడా ఏ విధంగా నాన్నగారిని అయితే ప్రోత్సహించారు, నాన్నగారిని ఆదరించారు, మమ్మల్ని కూడా ఆ విధంగానే ప్రోత్సహించి ఆదరిస్తారని నమ్ముచు సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.